Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రతిదినము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ మన ఆత్మీయ జీవితంలో మనం ముందుకు సాగడానికి, ఆధ్యాత్మికంగా బలపడడానికి దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి ఈ యొక్క సమయం కొరకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ యొక్క ఆదివారం పరిశుద్ధ దినమున దేవుని సన్నిధిలో మనం సంఘముగా కూడి ఆరాధించినట్లు, దేవుని నామాన్ని ఘనపరిచే విధముగా దేవునితో సంఘంతో సహవాసం చేయనట్లుగా దేవుడు మనకు అనుగ్రహించినటువంటి యొక్క శుభదినం కొరకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మనం గత కొన్ని దినముల నుండి యిర్మీయా గ్రంథమును ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈరోజుతో యిర్మీయా గ్రంథ ధ్యానాలు ముగియబోతూ ఉన్నాయి. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగము యిర్మీయా గ్రంథము 52వ అధ్యాయము 12వ వచనం నుండి 34వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో 12వ వచనం నుండి 15వ వచనం వరకు చదువుకుందాం. 5వ నెల 10వ దినమున, అనగా బబులోను రాజైన నెబుకద్నెజరు ఏలుబడి యందు 19వ సంవత్సరమున బబులోను రాజు ఎదుట నిలుచు నెబూజరదానును రాజదేహ సంరక్షణ అధిపతి యెరూషలేమునకు వచ్చెను. అతడు యెహోవా మందిరమును, రాజనగరును, యెరూషలేములోని గొప్పవారి ఇళ్ళని అన్నిటినీ కాల్చివేసెను. మరియు రాజదేహ సంరక్షకుల అధిపతితో కూడా నుండిన కల్దీల సేవా సంబంధులందరూ యెరూషలేము చుట్టూనున్న ప్రాకారములన్నింటినీ పడగొట్టిరి. మరియు రాజదేహ సంరక్షకుల అధిపతి అయిన నెబూజరదాను ప్రజలలో కడుబీదలైన కొందరిని, పట్టణంలో శేషించిన కొదువ ప్రజలను, బబులోను రాజు పక్షమున చేరిన వారిని, గట్టి పనివారిలో శేషించిన వారిని చెరగొనిపోయెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా యెరూషలేము పతనము, the fall of Jerusalem. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, బబులోను సంరక్షకుడైన నెబూజరదాను దేవాలయాన్ని, అలాగే రాజభవనాన్ని, యెరూషలేములోని భవనాలన్నింటినీ కాల్చివేసి యెరూషలేము చుట్టూ ఉన్నటువంటి గోడలను కూడా అతను కూల్చివేశాడు, పూర్తిగా పడగొట్టినట్లుగా వాక్యంలో మనం చదువుతున్నాం. అతను ఆలయాన్ని తగలబెట్టడమే కాకుండా బంగారము, వెండి మరియు ఇత్తడితో చేసినటువంటి పనిముట్లన్నింటినీ మరియు ఇతర వస్తువులు కూడా అతను తీసుకుని వెళ్ళాడు. యెరూషలేము దేవాలయము పూర్తిగా దోచుకొనబడింది, ఆలయము నాశనం చేయబడింది. రాజభవనంలోని ప్రజలు హత్య చేయబడ్డారు మరియు ఇతర ప్రజలు కొందరు బందీలుగా తీసుకొని పోబడ్డారు. ఇంతలో 37 సంవత్సరాలు జైల్లో గడిపినటువంటి యూదా రాజు యెహోయాకీము విడుదలయ్యాడు. బబులోను రాజుతో అతడు కలిసి భోజనం చేశాడు. అతని చెరసాల వస్త్రాలను తొలగించాడు. దావీదు వంశస్థుడైన యెహోయాకీను మనుగడ అనేది ఒక చిగురించిన నిరీక్షణగా మిగిలిపోయినట్లు ఈ లేఖనం మనకు తెలియజేస్తుంది. ఇందులో దేవుడు ఎవరు అని మనం ఆలోచించినప్పుడు 31 నుండి 34 వచనాల్లో దేవుడు తన ప్రజలను విడిచిపెట్టువాడు కాడు. యెహోయాకీనుకు లభించినటువంటి గౌరవము దేవుడు దావీదుకు చేసినటువంటి నిత్య సింహాసనం యొక్క వాగ్దానాన్ని నిలబెట్టుకున్నాడని చూపిస్తుంది. 2 సమూయేలు 7వ అధ్యాయం 16వ వచనంలో దావీదు యొక్క సింహాసనం నిత్యము ఉంటుందని దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు. ఆ నిత్య సింహాసనం గూర్చిన వాగ్దానాన్ని దేవుడు నిలబెట్టుకున్నట్లుగా ఇది మనకు కనపరుస్తుంది. యూదాను విడిచిపెట్టని దేవుడు మనల్ని అలాగే మన సంఘాన్ని ఎన్నటికీ ఆయన విడిచిపెట్టాడు. దేవుని యొక్క మార్పులేని అలాగే ఎడతెగని ప్రేమ మన నిరీక్షణకు ఆధారమని మనం గుర్తించాలి. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం గమనించినట్లయితే 12 నుండి 23 వచనాల్లో సారాన్ని కోల్పోయినటువంటి రూపాలు అర్ధరహితమైనవి. బబులోను సైన్యం యొక్క సైనిక హింసతో పవిత్ర ఆలయం అంతా కూడా సమూల ధ్వంసము చేయబడింది. పవిత్ర ఆలయాన్ని ఆ సైన్యం త్రొక్కివేసింది. పవిత్ర వస్తువులను యుద్ధంలో దోచుకున్నట్లుగా వారు తీసుకొని వెళ్ళిపోయారు. ఈ సంఘటనలన్నీ కూడా యూదా ప్రజలకు ఏమాత్రం కూడా వారు ఊహించనటువంటివి. అయితే వారు ఆశ్చర్యానికి విచారానికి గురి కావాల్సింది ఏమనగా దేవాలయం పడిపోయినందుకు కాదు, కానీ దేవుడు వారిని విడిచిపెట్టినందుకు వారు ఆశ్చర్యపడాలనేది ఈ సందర్భం మనకు జ్ఞాపకం చేస్తుంది. దేవుడు మనల్ని విడిచిపెట్టినట్లయితే మనకు సమస్తము అర్ధరహితంగా ఉంటుంది. మన జీవితంలో అన్నీ కోల్పోయిన వారంగా ఉంటాం. కాబట్టి దేవుడు మనల్ని ఎల్లప్పుడూ కూడా కాపాడేవాడుగా ఉన్నాడనే సత్యాన్ని గుర్తించి మనం ఎన్నడూ కూడా మనము ఆయన విడిచిపెట్టకుండా, దేవుడు మనల్ని విడిచిపెట్టే విధంగా మనం జీవించకుండా ఉండాలి అనేది ఈ లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. దేవుని ప్రజలు దేవుని విడిచిపెట్టిన కారణం చేత యెరూషలేము ఆలయము ధ్వంసమైంది, యెరూషలేము పతనమైంది, దేవుని ప్రజలు విడిచిపెట్టబడ్డారు. సో కాబట్టి ఈ రోజున మన జీవితాల్లో దేవుడు మనల్ని నిత్యము చేయి పట్టి నడిపించే విధముగా, మనం ఆయన పైన సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని మనం ఉంచుతూ మన జీవితాల్లో ముందుకు సాగాలి అనేది దేవుడు మనకి ఈ వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నాడు. కాబట్టి ప్రతిరోజు కూడా మన జీవితాల్లో మనం దేవుణ్ణి అనుసరిస్తూ, ఆయన వాక్యాన్ని మనం నమ్ముతూ, దేవుడు తన వాగ్దానాలు మన పట్ల నెరవేరుస్తాడనేటువంటి విశ్వాసాన్ని మనం కలిగి మన యొక్క ప్రయాణంలో ముందుకు సాగాలి. దేవుని ప్రేమ ఎన్నడూ కూడా మార్పు లేనటువంటిది. ఆ ప్రేమే మనకు నిరీక్షణకు ఆధారం. కాబట్టి ఆయన ఎడతెగనటువంటి ఆ వాత్సల్యతను మనము విశ్వసిస్తూ ఆయన మార్గంలో మనం సాగిపోయే వారంగా ఉండాలి అనేది ఈ లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. మన జీవితాలు నిరంతరము దేవునితో ముందుకు సాగేవిగా ఉంటే మనం ఎంతో కాపాడబడతాం, దీవించబడతాం. అట్టి కృప దేవుడు మన అనుదిన జీవితంలో మనకు దయచేయనట్లుగా దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కృప ద్వారా మమ్మల్ని కాపాడుతూ నడిపిస్తున్నందుకు నీకు వందనాలు. ప్రేమైన దేవ, మా హృదయానికి అతుక్కుపోయినటువంటి చెడు ఏదైనా మాలో ఉంటే అటువంటి చెడును ప్రభా పూర్తిగా తొలగించండి.